ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. దేహాత్మబుద్ధి బయటికి వచ్చింది అంటేనే, వ్యక్తిత్వం వచ్చిందంటేనే తాను ఫలానా అనేటువంటి ఒక కులము మతము వ్యవస్థలో ఈ మనస్సు గుర్తించి తాను ఇది అని అనుకుంటూ ఉంటుంది. దానివల్ల కులములు ఏర్పడ్డాయి, మతాలు ఏర్పడ్డాయి, భేదాలు ఏర్పడ్డాయి. అసలు విషయం పక్కదారి పట్టింది. సమాజంలో హెచ్చు తగ్గులు ఉన్నట్టే అగ్రవర్ణమని, తక్కువ వర్ణమని, కలర్ తేడా అని, కలర్ డిస్క్రిమినేషన్ అని పాశ్చాత్య దేశాల్లో చాలా ఎక్కువగా ఉంది. నల్లవారని, తెల్లవారని, అంతేకాదు స్త్రీలని పురుషులని, కులమని మతమని, వర్గమని, ఇవన్నీ ఏమిటి? మనస్సు కల్పించుకునేవే కదా, మరొకటి కాదు. ఇదే విషయాన్ని ఒక సందర్భంలో రమణాశ్రమానికి వచ్చినటువంటి వారిలో కొందరు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఈ కులాన్ని మతాన్ని ఎందుకు పట్టుకు వేలాడతారు, దాని ప్రయోజనం ఏమిటి అన్నప్పుడు, ప్రయోజనం ఉన్నా లేకపోయినా కులాతీత మతాతీత సమాజాన్ని నెలకొల్పడానికి మనం కృషి చేయాలి కదా, నిర్మూలించాలి కదా అంటే, దానికి మహర్షులు వారు ఏ దేశంలో అయినా ఏ ప్రాంతంలో అయినా అది ఉండక తప్పదు. అది భిన్న రీతుల్లో ఉంటుంది, ఒకే రీతిలో ఉండదు. భాషా భేదమని, రంగు భేదమని, ఇక ప్రాంతీయ భేదమని, భాషలో భేదమని, కుల వ్యవస్థలో భేదమని, భేదము లేని సృష్టి ఎక్కడ ఉంటుంది? ఉండి తీరుతుంది. నీవు ఎందుకింత ఆందోళన పడతావు?
వ్యక్తిగతంగా నీవు అనుకుంటున్నావు, సరే, నీవు అట్టి భేదాలని చూడనటువంటి స్థితిలో ఉండు. అప్పుడు కుల వ్యవస్థ కానీ భేదము కానీ నిన్ను బాధించదు కదా. అలా ఉంటూ సుఖపడరాదా అంటూ సూచించారు. ఎందుకీ శుష్క ప్రయత్నము? ఎందుకు సమాజాన్ని మార్చి నీవనుకున్నట్టు తీర్చిదిద్దాలని ఎందుకు అనుకుంటావు? నీవు మారటం తేలికే, సమాజాన్ని మార్చటం తేలికే. ఎందరినని మారుస్తావు? తిరిగి వాళ్ళ ప్రవృత్తులు వాళ్ళకు ఉంటాయి కదా, ఉపయోగం ఏమిటి అంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షుల వారు. అంతేకాదు నాయన, నీవెంత ప్రయత్నించినా <laughs> అది తొలగిపోయేది కాదు. కుల వ్యవస్థ, మత వ్యవస్థ, రంగు అంటే కలర్ డిస్క్రిమినేషన్ అది ఉండి తీరుతుంది. కారణం అది అహంకారంతో పాటే నిలిచి ఉంది కాబట్టి. అంతవరకు దేనికి? కావ్యకంఠ గణపతి ముని గారు తెలుసు కదా, మహాపండితుడు. హరిజనులను పునీతులను గావించి బ్రాహ్మణులుగా మారుస్తానని బయలుదేరారు. చివరికి ఏమైంది? హరిజనుడే లేడు, ముందుకొచ్చిన వాడే లేడు. అంటే వారిలో వారికే తాము తక్కువే అనే భావం చాలా తీవ్రంగా లోతుగా ఉందన్నమాటే కదా. ముందు ఆ భావాన్ని మొదట తీసివేయి, ఆ తర్వాత సంస్కరించవచ్చును. అవన్నీ అట్టి పెట్టుకుని నేను మారుస్తాను మారుస్తాను అనటంలో ప్రయోజనం ఏంటి? చాలామంది ఏమనుకుంటారంటే కన్వర్ట్ అవుతాం కన్వర్ట్ అవుతాం, మతాల్లో మారుతాం, కులాలతో మారుతామని. ఈ కులము మతాలు మారేవి కాదు, అవన్నీ కూడా మానసికాలు మాత్రమే.
మనస్సుందేమో చూడు పోని, అది లేదాయా, ఉత్త ఆలోచన సమూహమే కదా. నా మనస్సు అంటున్నావు, ఆ నేనెవరో తెలుసుకో ముందు. అది లేకుండా సమాజాన్ని మారుస్తానని, ఒకే వ్యవస్థ తీసుకొస్తానని, ఒకే మతం ఉంటే బాగుంటుందని అనుకుంటున్నావు. అది కుదిరే పని కాదు. కనుక నీవు చెయ్యవలసింది అటువంటి భేదాలు తల ఎత్తనటువంటి, పాటించనటువంటి ప్రదేశాలకు వెళ్ళిపో. ఇక్కడ ఉండి బాధపడటం దేనికి? అవి లేని చోటు నీవు హాయిగా ఉండు. మరి ఎక్కడ ప్రదేశాలు ఉన్నాయా అంటే నీవు నీవుగా నిలిచి ఉండు, నీకే ఇబ్బంది లేదు. దేహాత్మ బుద్ధి వచ్చినప్పుడే కదా నీవు బలానా, ఇతరులు బలానా, వారికి వారికి భేదము, తమ వాళ్ళని పరాయి వాళ్ళని, అన్య మతస్థులని అన్య కులస్తులని ఎందుకొచ్చిన ఈ తర్జన భర్జన? నీవు ఎంత కావాలనుకున్నా ఇతరులని మార్చలేవు. నీవు మారటం తేలిక కదా. నీ దృష్టి వాటి మీదకి పోనివ్వవద్దు. అంతర్ముఖంగా నీవెవరివో తెలుసుకుని సుఖంగా ఉండు. అక్కడ ఏ భేదమూ లేదు. అభేదమైన స్థితి ఏది అంటే ఆత్మస్థితి నాయన. ముఖ్యంగా నిమ్న కులమని, తాము తక్కువ భావనని అనుకునేవారే ఎక్కువగా ఉంటారు. ఆయన తమ అభిప్రాయాలను ఇతరులపై ఏనాడు రుద్దలేదు, గాంధీజీ సహితము. ఆయన పూర్తిగా అహింసని అవలంబించారు. అలాగే ఉండిపోయారు తప్ప ఏం చేయగలరు? కనుక నీవు చెయ్యదగింది నీవెవరివో తెలుసుకో, అది తేలికే. సమాజాన్ని, వ్యవస్థని, ఇతరులని మార్చటానికి ప్రయత్నం చెయ్యొద్దు. అసలు ఎవరున్నారని ఇతరులు ఒక కలలో కనిపించినట్లు కనపడుతున్నారు మీరందరూ గారు. కనుక నీవు చెయ్యవలసింది ఊరక ఉండు, విచారించు. ఈ వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ భేదాన్ని చెప్పేది ఎవరో చూడు. నేనంటావు, ఆ నేను ఉందేమో చూడు. హాయిగా నిద్రపోతే అక్కడ నీకే భేదము లేదు కదా.
ఆ నిద్రాస్థితిని ఇక్కడ తీసుకురా, పోని జాగ్రత్త సుషుప్తిని తీసుకురా, నీకే అర్థమవుతుంది అసలు సృష్టి ఉన్నదా లేదా, ఇతరులు ఉన్నాయారా లేదా, అసలు ఉన్నదేది లేనిదేది, ఉన్నది ఎరుక లేనిది సృష్టి, ఇది నా అనుభవం అంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షులు వారు. మంచిది, మౌనమే నీ ఎరుక.